ఇక నీ పెద్దరికము నాకు అవసరం లేదు. ఇక నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము మా సొమ్ము మా సొమ్ము కుమ్మరించి మరి నడుమయ్యా.
సరివాదిల్లగుమా దేవి, ఈ రుణబాధ కడుంగడు దుర్భరము కదా చూడు. సరివాదిల్లగుమా పిమ్మట మనశ్చాంచల్య రోగంబు అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము అటు మీదల్దే హజాజాబు ఆ అటల్ అటల్ మరణందే శరణంబు పెక్కుదినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంటిలో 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 నవ్యధల కంటే దుస్సహం వేదిక. దేవి, మందభాగ్యుడైన నేను ఇప్పుడు ఏమి చేయుదును? నిర్వశేషముగా నిర్వశేషముగా ఆ మునులను తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయిన కదా. నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి?
నాథ, మీరే పట్టున ధైర్యము వహించి మీరే పట్టున ధైర్యము వహించి నా మనవు ఒక్కటి ఆలకిప్పుడు నాథ, ఆలకిప్పుడు. కాలగతి కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా. మిగుల సిరి స్వామి, మిగుల సిరి నాకు మీరు, మీకు నేనే.
దేవి,
నాథ, కాలగతి సర్వ సంపదలు కోల్పోయి, కాలగతి సర్వ సంపదలు కోల్పోయి మిగుల సిరి నాకు మీరును కదా బానిసగా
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 నన్నే కలవానికైనా కనులెంక.
దేవి, అంతటి రాజచంద్రుల కాత్మజవై కాంత విశ్రాంత యథా విశాలు త్రిశంకురుపాలుని ఇల్లు దొచ్చి భాస్వంతకుల ప్రసిద్ధి కొక వన్య ధరించిన గేస్తురాంధ్ర మేల్వంతివి నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగా పెదనము కొందునా. ఆ
నాథ, నీ చంపని సంకోచింపవలదు నాథ, నీ చంపని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకయ్య నచ్చిన నీచ కృత్యములన్నీయును సగౌరవములేయగు కదా నాథ, సగౌరవములేయగు కదా.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనకు నేనెంత కుంచాలను ఎంత కుంచాలను. హృదయమా హృదయమా నేటితో అభిమానము వదిలివేయము. హృదయమున నా హృదయమున ఎగ్గు సిగ్గులల్ వదలివే
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు బంత కాంత విశ్రాంత యశో విశాలుడే త్రిశంకును పాలుని ఇల్లు జొచ్చి.
భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన వేత్తురాండ్రనేవంతివి నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివే దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలసినాడ వాడ వాడలా వాడవాడలా వాడవాడలా నిన్ను కొనువారి ఊరదగిగొన పోవుదము ముందు పదా.
ఆహా గురుదేవ, మహానుభావ, ఆనాడు ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధము ఒక్క అబద్ధము ఆడించదనని నేను మీతో పలికిన పలుకులు యథార్థములు. అవునా? మరి ఆ ఒక్క అబద్ధము కోసము ఆ ఒక్క అబద్ధము కోసము నేను మీకు చెల్లింపవలసిన గురుదక్షిణ నిశ్శేషముగా చెల్లించుకున్నట్టు కొరకు ఆహా ఆహా నా శక్తి వంచన లేకుండా ప్రయత్నము చేయుచున్నాడన్న గురుదేవా.
కానీ మన ప్రయత్నములు విఫలయత్నములుగునేమని నా మనం పేరును శంకించుతున్నది. హరిశ్చంద్రుడు సామాన్యుడు కాదు, అనన్య సామాన్య సత్యనిష్ట గరిష్టపరుడు, త్రిభువనముల సత్యసంధుడు. అయినను నా పట్టు విడను, ఇంకను నా ప్రయత్నము కొనసాగించదను. ఏమయ్యా హరిశ్చంద్ర, నీచే నీచే కావలసినన్ని బొంకులు ఆడించుటకు ఆ నేను సంసిద్ధముగా ఉన్నానయ్యా. ఏమి మీకే లేని ఈ బాధ నాకా, మీకే లేని ఈ బాధ నాకా, మీకే లేని బాధ నాకా. రావయ్య హరిశ్చంద్ర, ఇది అంగడి వీధి, ఇచ్చడి ఒక కాకమేయము.